ఈ రోజు ప్రధాన అంశాలలో మనము చెప్పుకోదగేవి చిరుధాన్యాల సాగులో మెలకువలు. చిరుధాన్యాలలో దాదాపుగా ఎనిమిది పంటలు ఉన్నాయి మనకు. సజ్జ, రాగి, కొర్ర, సామ, వరిగ, ఆరిక, ఊద, అండుకొర్రలు మరియు గ్రేట్ మిల్లెట్ అయినటువంటి జొన్న కూడా ఉంది. ఇవన్నీ కూడా ఒకప్పుడు ప్రధాన పంటలుగా ఉంటూ తర్వాత కాలానుగుణంగా కనుమరుగైపోయి ప్రస్తుతం మళ్ళీ ఎక్కువగా ఉపయోగంలోకి వస్తున్నాయి. కాబట్టి మంచి రకాలను ఎన్నుకునే విధానము, సాగు విధానాలలో మెలకువలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చిరుధాన్యాల యొక్క ప్రాముఖ్యత విషయానికి వస్తే చిరుధాన్యాలలో తక్కువ వర్షపాతం ఉన్నా, ఎక్కువ వర్షపాతం ఉన్నా మరియు తక్కువ చీడపీడలు ఆశిస్తూ ఎక్కువ దిగుబడులను ఇచ్చే ఈ చిరుధాన్యాలు క్లైమేట్ రెసిలియంట్ క్రాప్స్ గా మనము గుర్తిస్తున్నాం. ఈ క్లైమేట్ రెసిలియంట్ క్రాప్స్ ని రైతులు వివిధ పరిశోధనా స్థానాల నుంచి, పాలెం పరిశోధన స్థానం కానీ, తాండూరు పరిశోధనా స్థానం కానీ, మధిర పరిశోధనా స్థానం నుంచి కానీ విత్తనాలను పొంది అక్కడ నుంచి రైతుల విత్తనాలను సేకరించి అధిక దిగుబడి ఇచ్చే రకాలను కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీటి పోషక విలువలు చూసినట్టయితే సజ్జలో ఐరన్ మరియు జింక్, కాల్షియం రాగిలో ఎక్కువగా, ఇవే కాకుండా అధిక ప్రోటీన్లు మరియు ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది, ఫ్యాట్ కూడా తక్కువగా ఉంటుంది. ఇటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడము మరియు యూస్ఫుల్ ఫ్యాటీ ఆమ్లాలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల ప్రస్తుతం డాక్టర్స్ వీటిని తినమని ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు. ప్రస్తుత కాలంలో మన జీవన శైలిలో, మన ఆహారపు అలవాట్లలో ఉంచుకోవడం ఎంతైనా అవసరం. వీటి సాగు వివరాలకు వచ్చేసరికి సజ్జ విషయానికి తీసుకుంటే సజ్జలో ఎలాంటి నేల పరిస్థితులైనా, అంటే తేలికపాటి నేలలైనా కూడా ఇది పండుతుంది. అయితే మురుగునీటి తీసే సౌకర్యం ఉన్న నేలల్లో దీన్ని సాగు చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. సజ్జ పంట అత్యధిక ఉష్ణోగ్రతను తట్టుకుంటూ మంచి దిగుబడినిచ్చే రకాలు ఇప్పుడు మన దగ్గర లభ్యతలో ఉన్నాయి. సజ్జలో చూసుకున్నట్టయితే పాలెం నుంచి ఈ మధ్యలో విడుదల చేయబడినటువంటి పదహారు ఇరవై ఐదు పాలెం సజ్జ అనే రకము పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడినిస్తూ వెర్రి కంకిని తట్టుకుని మంచి దిగుబడినిచ్చే రకం. ఇదే కాకుండా పిహెచ్బి త్రీ అనే రకము మరియు హెచ్హెచ్బి సిక్స్టీ సెవెన్ అనే రకము, ఐసిఎంహెచ్ త్రీ ఫిఫ్టీ సిక్స్ అనే రకము మరియు ధనశక్తి అనే రకాలు కూడా, కాంపోజిట్ రకాలు కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. పాలెం పరిశోధనా స్థానం నుండి విడుదల చేయబడినటువంటి సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ పదహారు ఇరవై ఐదు అనే రకము అధిక కాల్షియం, అధిక ఐరన్ మరియు జింక్ ను కలిగి ఉండి మిగతా వాటితో పోలిస్తే బయోఫోర్టిఫైడ్ అంటాము. ఈ బయోఫోర్టిఫైడ్ హైబ్రిడ్ ని రైతులకి అందుబాటులో ఉంచాము. పాలెం పరిశోధన స్థానం నుంచి తీసుకోవచ్చు. వీటిలో ముఖ్యంగా వచ్చేటువంటి వెరికంకులు తట్టుకునే శక్తి వీటిలో ఉంది కాబట్టి ఈ రకాన్ని ఎంచుకోవాల్సిందిగా రైతాంగానికి సూచిస్తున్నాము. ఎరువుల విషయానికి వస్తే అందరూ అన్ని పంటల్లో వేసుకునేటట్టు నాలుగు టన్నుల పశువుల ఎరువుని మొదలే వేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ముప్పై ఆరు పదహారు పదహారు నిష్పత్తిలో ఎన్పికే ని మనము పొలంలో వేసుకొని దున్నుకోవాలి. నత్రజనిని మాత్రం రెండు లేదా మూడు దఫాలుగా వేయడం ద్వారా మనకు మంచి ఫలితాలని ఆశించవచ్చు. వీటిలో వచ్చేటువంటి చీడపీడల విషయానికి వస్తే ముఖ్యంగా వెరితల తెగులు, దీన్ని మనము డౌని మిల్డు అంటాం. దీన్ని తట్టుకోవడానికి మెటలాక్సిల్ అనే మందుతో విత్తన శుద్ధి చేసుకోవాలి, లేదటువంటి మెటలాక్సిల్ మందిని పిచికారీ చేసుకోవచ్చు. ఇవే కాకుండా వీటిలో కాటుక తెగులు మరియు తేనె బంక తెగులు, తుప్పు తెగులు, ఈ రకాలైనటువంటి తెగులు వస్తాయి కాబట్టి వీటిని నివారించుకోవడానికి కార్బన్ డైజిన్ లేదా మ్యాంకోజెబ్ అనే మందులతో వీటిని విత్తన శుద్ధితో పాటు పిచికారీ చేసుకోవడం ద్వారా చాలా వరకు నివారించుకోవచ్చు. ఇకపోతే రాగి విషయానికి వస్తే రాగిలో చాలా రకాలు అందుబాటులో ఉన్నాయి. మన పాలెం పరిశోధనా స్థానం నుండి విడుదల చేయబడినటువంటి పిఆర్ఎస్ థర్టీ ఎయిట్ అనే రకము దాదాపుగా పది నుంచి పన్నెండు క్వింటాలు యావరేజ్ గా దిగుబడినిస్తూ బ్లైట్ అగ్గి తెగులను తట్టుకొని మంచిగా ప్రాచుర్యంలో పొందినటువంటి రకము. ఇది పాలెం పరిశోధనా స్థానం సీడ్ అవైలబుల్ గా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇవే కాకుండా శ్రీ చైతన్య, భారతి, వకుళ, తిరుమల ఇవన్నీ రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. రైతులు కావాల్సిన వాళ్ళు వివిధ పరిశోధన స్థానం నుండి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రాగిలో ముఖ్యంగా కాల్షియం అధికంగా ఉంటుంది. అంటే దాదాపుగా నాలుగు వందల మిల్లీగ్రాములు వంద గ్రాముల శాంపుల్లో ఉంటుందంటే మిగతా పంటల్లో పోలిస్తే ముప్పై నుంచి నలభై మిల్లీగ్రాములే ఉంటుంది. సో అత్యధికంగా కాల్షియం ఉన్నటువంటి పంట మనకు రాగి. ప్రస్తుత కాలంలో రాగిని మనకు వివిధ రకాలుగా యూజ్ చేస్తున్నారు. రాగి జావా గాని, తర్వాత రాగి నుంచి బై ప్రొడక్ట్స్ ఏవైనా సరే ప్రాసెసింగ్ చేసి మళ్ళీ యూజ్ చేసుకుంటున్నాం. ఈ రకాలని వాడి రైతులు మంచి దిగుబడులను పొందవలసిందిగా కోరుతున్నాము. వీటిలో ఇరవై నాలుగు పన్నెండు ఎనిమిది ఈ నిష్పత్తిలో ఎన్పికేని వాడి అధిక దిగుబడులను పొందొచ్చు. ఈ ఇరవై నాలుగు నత్రజనిని పన్నెండు కిలోలు ఒకసారి, పన్నెండు కిలోలు ముప్పై రోజుల తర్వాత వేసుకోవడం ద్వారా మంచి దిగుబడిని పొందవచ్చు. వీటిలో ఆశించే పురుగుల విషయానికి వస్తే కాండం తొలుచు పురుగు మరియు అగ్గి తెగులు ఈ రెండే ప్రధానంగా ఉంటాయి. అగ్గి తెగులు నివారించడానికి మనం విత్తన శుద్ధిని చేసుకోవాలి. వాటితో పాటు అధికంగా ఉన్నట్టయితే అగ్గి తెగులు నివారించుకోవడానికి హెగ్జాకోనజోల్, ట్రైక్లోజోల్, ట్రైసైక్లోజోల్ మరియు ప్రొపికొనజోల్ అనే మందులని వాడి సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాండం తొలుచు పురుగు, ఈ పురుగు కాండాన్ని తొలచడం ద్వారా పైలో కంకి అంతా కూడా తెల్లగా మారిపోతుంది కాబట్టి ఇది ఆశించినప్పుడు మనం ఎసిఫేట్ అనే మందుతో నివారించుకోవచ్చు. కంట్రోల్ కాకపోతే మనం క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందును కూడా వాడుకోవచ్చు. కొర్ర, కొర్రలో చాలా రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. పాలెం నుంచి కానీ సీడ్ కానీ రైతులు పొందవలసిందిగా కోరుతున్నాను. కొర్రలో లభించేటువంటి రకాల విషయానికి వస్తే S I A thirty one fifty six, Suryanandi, Mahanandi మూడు three triple two three two two three అనే రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి రైతులు నంద్యాల నుంచి కూడా తెచ్చుకోవచ్చు ఈ రకాలని కూడా. పంటలో వాడుకోవాల్సినటువంటి ఎరువుల విషయానికి వచ్చేసరికి పదహారు ఎనిమిది ఎనిమిది నిష్పత్తిలో నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ ఎరువులని వాడుకోవాలి. వీటిలో చీడపీడలు చాలా తక్కువగా ఉంటాయి, ఏమీ కూడా ఆశించవు. దాదాపుగా ఒక వెరికంకి తెగులు మరియు అగ్గి తెగులు రెండే వస్తాయి. ఇంతకుముందు చెప్పినటువంటి మందులను వాడుకోవడం ద్వారా మనము వీటిని నివారించుకోవచ్చు. సామ, వరిగ, ఆరిక, ఊద, అండుకూరలు ఇవి కూడా మన పాలెం పరిశోధన స్థానంలో పాపులర్ గా ఉన్నటువంటి రకాలని అందుబాటులో ఉంచాము. వీటిని కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కొర్ర మరియు రాగుకి సంబంధించినటువంటి యాజమాన్య పద్ధతులను సేమ్ వాడి కూడా వీటిని కూడా మనం సాగు చేసుకోవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర Indian Institute of Millet Research Hyderabad లో ఉంది. విత్తన లభ్యత కూడా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ కోసం రైతులు ప్రాసెసింగ్ యూనిట్స్ కోసం కానీ, పాలెం కానీ లేదా Indian Institute of Millet Research Hyderabad ని కూడా సంప్రదించి తగిన సూచనలు, సలహాలని తీసుకోవాల్సిందిగా రైతాంగానికి వినవి చేస్తున్నాను.